వెళ్ళాను కవరేజ్కి.
హ్మ్.
మంచినీళ్ళు కూడా కొనుక్కోవాల్సిందే వాటికి కూడా.
ఎందుకంటే ఆయన అదే.
హైదరాబాద్ అనుకుంటాం మనం, కానీ హిందూపురం ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కూడా ట్యాంకర్లు అమ్మే వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళే.
హ్మ్. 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 అదే. హ్మ్.
తెలుగుదేశం పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో చంద్రబాబు ఉన్నారు, ఆరు సంవత్సరాలు ఎన్టీ రామారావు ఉన్నాడు.
హ్మ్.
ముఖ్యమంత్రిగా చేశారు, ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబమే కదా అక్కడ మళ్ళీ.
అంతే కదా! సొంతగా అవును. హ్మ్.
అయినా కూడా నీళ్ళు ఇవ్వలేని దరిద్రం,
హ్మ్.
అయినా వాళ్ళకే ఓట్లేస్తున్నారు.
అదే మరి.
అదే విషయాన్ని ఇప్పుడు స్వామీజీ చైతన్యపరుస్తున్నాడు.
అంటే ఆ సెంటిమెంట్ ఎప్పటినుంచో నడుస్తోంది. ఇప్పుడు దాన్ని ఈయన బ్రేక్ చేయగలరా?
అదే చెయ్యాలని ఇప్పుడు ఒక ఒక పాయింట్ ఉండాలి, ఎమోషనల్ పాయింట్.
హ్మ్. అవును.
ఆ ఎమోషనల్ పాయింట్ అనేది ఇప్పుడు తీసుకొచ్చింది ఏంటంటే ఈయన రిలీజియస్, ముస్లింలు అందరూ ఏకమవుతున్నారు, హిందువులు ఏకంగారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బాలకృష్ణ మోహన్ చూసుకొని బాలకృష్ణ ఏదో అద్భుతం చేసేస్తే నియోజకవర్గాన్ని అనుకోవచ్చు.
అవును. ఆయనెప్పుడు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోనే ఉండరట.
నియోజకవర్గానికి ఆయన ఫోటో తీయించుకోవడానికి దగ్గరకు వస్తేనే కొడుతుంటాడు అంతే.
హ్మ్. అదే ఈ ఎలక్షన్ టైమ్‌లో ఎళ్తారు ప్రచారానికి మళ్ళీ ఇంక కనిపించరు.
బాలకృష్ణ అంటే అదొక విజిటింగ్ ప్రొఫెసర్.
అంతే.
ఈయన ఏమంటున్నారు, నేను అక్కడే కూర్చుంటా, మీకు ప్రతి సమస్యకి నేను నుంచుంటా అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హిందూపురం ప్రజలు తేల్చుకోవాలి.
హ్మ్. అవును.
ఒకటి ఇక్కడ ముస్లిం పోలరైజేషన్ రాజకీయం, రెండవది ఈ రాజకీయం, ఏది బుజ్జగింపు రాజకీయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏళ్ల తరబడి రాజా బాలకృష్ణ చూస్తే కనీసం నీళ్ళ గురించి అడిగే దిక్కు కూడా ఉండదు.
హ్మ్.
యా నుంచి నువ్వు స్టేట్మెంట్ ఇస్తాడు, బ్రేకింగ్ వేసుకోవడం, నిద్రపోవడం అంతే.
అదే. అది కూడా పెద్దగా త తక్కువనుకుంటా. మనం ఇన్నాళ్ళు ఎప్పుడు చూడలేదు.
అట్లాంటి దాంట్లో ఇంకా నేనైతే మీకోసమే కష్టపడతా.
హ్మ్.
ప్లస్ ఈయన ఉపాధి అవకాశాలు అది కూడా మొన్న ఈ మధ్యన ఈ పెట్టాడు. ఈయన స్వామీజీకి కర్ణాటకలోనున్న ఈ కార్పొరేట్ కంపెనీలు వీటితో మంచి డీలింగ్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
మొన్న జాబ్ మేళా పెడితే దాదాపుగా ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి.
హుహు.
అట్లాంటివి ఏర్పాటు చేయగలడు వెనుకబడిన ప్రాంతంలో.
హ్మ్.
ప్లస్ బీజేపీతో కాంటాక్ట్స్ గట్టిగా ఉన్నాయి కాబట్టి అటు నుంచి కూడా పని చేయించగలనని చెప్తున్నాడు ఆయన.
ఫైనల్‌గా ఒక డౌటు. ఇప్పుడు టీడీపీ గాని, జనసేన గాని మొన్న వాళ్ళిద్దరూ కూడా కలిసి పవను, చంద్రబాబు వెళ్లి ఇలా అసంతృప్తులను బుజ్జగించే కార్యక్రమం చేపట్టారు. ఇప్పుడు అయిపోయింది గానీ మొన్నటి వరకు చేశారు అంతే. భారతీయ జనతా పార్టీ అసలు ఆ దిశగా ఎందుకు ప్రయత్నాలు చేయట్లేదు? లేదంటే ఆ కార్యక్రమం కూడా థర్డ్ పార్టీకి ఇచ్చేసినట్టు బాబు గారికి అన్ని ఇచ్చేసారా?
అవుట్ సోర్సింగ్ ఇచ్చారు చంద్రబాబు గారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళ తరపున కూడా అంతే.
అదే ఔట్ సోర్సింగ్ ఇచ్చేసారు. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏంటో అదొక విచిత్రమైనటువంటి నాయకత్వం.
అంటే కనీసం పోనీ.